ఓం నమో నారాయణాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామికి ఆత్మపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నానండి. నా పేరు దేవిక, నేను గాజువాక నుండి వచ్చాను. ఇక్కడ నేను టీవీలో చూశాను, ఏంటంటే ముడుపుల వెంకటేశ్వర స్వామి ముడుపులు కడుతుంటే కోరిన కోరికలన్నీ తీరుతున్నాయి అని చెప్పేసి టీవీలో చూసిన తర్వాత నాకు అనిపించింది ఒకసారి వెళ్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి. అయితే వెతుక్కుని వెతుక్కుని వచ్చాను. ఏప్రిల్లో ముడుపు కట్టాము. అయితే 8 వారాలు ముడుపు కట్టాలి, 7 వారాలు కట్టిన తర్వాత ఒక వారం వడ్డీ ఒక వారం ఎక్స్ట్రా కట్టాలి ముడుపు అని చెప్పేసి అన్నారు. అయితే నేను ముడుపు కట్టిన రెండో వారానికే నా మనసులో కోరిక తీరింది. అంటే స్వామివారు ఎంత దయామయులు అంటే ఇది అవుతుందా అవదా అని చెప్పేసి నేను చాలా ప్రయత్నాలు చేశాను నా మనసులో కోరిక తీరడానికి. అంత ప్రయత్నాలు చేసేటప్పుడు అది నెరవేరుతుందా లేదా అనే సందేహంతో ఉండేదాన్ని. కానీ అనుకోకుండా నేను 2 వారాలు అయ్యేసరికి నా మనసులో కోరిక తీరింది. ఆ కోరిక తీరిన తర్వాత ఇక్కడ చాలా మహిమ ఉంది, స్వామివారు చాలా మహిమ గల స్వామి అని చెప్పేసి నాకు అప్పుడు అర్థమైంది. అంటే భగవంతుడు ఎప్పుడు కూడా నిదర్శనమైన అతను స్వామి అందరి కోరికలు తీరుస్తారు. కానీ మనం అనుకున్నవన్నీ అనుకునేటట్లు తీర్చడం అనేది కొంచెము కష్టమైన పని. కానీ ఇక్కడ దేవస్థానానికి వచ్చిన తర్వాత 2 వారాలు ముడుపు కట్టండి, మీరు మీ మనసులో కోరిక తీరకపోతే నాకు అడగండి అని చెప్పేసి పూజారి గారు అన్న మాటలకి అదొక నిదర్శనం దొరికింది. 2 వారాలు అయ్యాయి ముడుపు కట్టిన రెండో వారానికి మాకు రిజల్ట్స్ వచ్చింది. 4 వారాలు అయ్యేసరికి కన్ఫర్మ్ అయింది. కన్ఫర్మ్ అయిన తర్వాత మేము మనసులో చాలా సంతోషం అనిపించింది. ఇంత మహిమ ఉంది ఇక్కడికి వచ్చిన తర్వాత మనసులో కోరికలు తీరడానికి స్వామి మా కోరిన కోరికలు కొంగు బంగారం చేసి నెరవేర్చే తండ్రి అనే సంగతి నాకు వెంట వెంటనే మనం కోరిన కోరికలు వెంట వెంటనే తీరుతాయి అనడానికి ఇది ఒక నిదర్శనమైనటువంటి గుడి. అయితే అప్పుడు ఇంకా మా ఈ కోరిక తీరిన తర్వాత ఇంకా రెండో కోరిక మళ్ళీ ముడుపు కట్టాను. ఆ రెండో కోరిక ముడుపు కట్టిన తర్వాత 4 వారాలు వచ్చేసరికి నేను ఏదైతే కోరుకున్నానో ఆ కోరిక తీరడమే కాకుండా అనుకున్న పని మా అబ్బాయి జాబ్ కోసమని నేను కోరాను. అది 4వ వారం వచ్చేసరికి అది పూర్తి అయిపోయింది. ఇగో రేపు మండే రోజు జాబ్లో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నాడు. అందుకోసమే పంతులు గారి చేత ఒకసారి చెప్పాను. చెప్పిన తర్వాత సరే అమ్మా నీ అనుభవం చెప్పు అన్నారు. అనుభవం చెప్పడం కంటే ఎక్కువ సంతోషం ఎక్కువ ఉంది మనసులో. ఎందుకంటే ఇంత వేగము అనుకున్న కోరికల్ని ఏ విధంగా మనం అనుకుంటున్నామో అనుకున్నది అనుకునేటట్లే తీర్చే భగవంతుడు అని చెప్పేసి ఇదొక చాలా సంతోషకరమైనటువంటి విషయం అనేసి నేను మనసులో చాలా మనసు నిండుగాను చాలా సంతోషంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి మనసులో కోరికలు ఎలాగవుతుంది ఎలాగవుతుంది అని చెప్పేసి అనుకుని మనసులో అనుకున్నది అనుకున్నట్లే తీర్చినందుకు వెంకటేశ్వర స్వామికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అయినటువంటి నా ఆత్మపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే స్వామి ఎంత దయామయుడు, ఎంత భక్తులు యందు ప్రేమ గల తండ్రి అనేది నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. నా జీవితంలో చివరి వరకు కూడా స్వామిని ఎప్పుడు కూడా నేను మర్చిపోను. స్వామి నాకు చేసినటువంటి మేలుకి అంటే, ఎందుకంటే మనం ఏది అనుకున్నామో అది వెంట వెంటనే జరగడం అనేది కొంచెం కష్టమైన పని. జరుగుతుంది, ఎప్పుడో జరుగుతుంది, కానీ మనం అనుకున్న వెంటనే జరగడం అనేది ఇక్కడ మహత్యం, ఈ గుడి తాలూకు మహత్యం అండి. చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ పూజారి గారు కూడాను చాలా బాగా వచ్చిన వారికి ఈ చాలా ఉదయం అయితే చాలా రష్గా ఉంటుంది. ఇక్కడ తిరగడానికి ముడుపులు తల మీద పెట్టుకుని తిరగడానికి ప్లేస్ కూడా ఉండదు. అంత చాలా టైం పడుతుంది. ఒక్క ముడుపుకి 7 రోజులు 7 సార్లు తిరుగుతాము. అలాగా 7 వారాలు తిరుగుతాము. ఒక వారం ఎక్స్ట్రా 8 వారం వడ్డీ అనమాట. ఒక వారము దాంతో 8 వారాలు తిరుగుతున్నాము. కానీ పంతులు గారు ఇక్కడ ఇంత బిజీ షెడ్యూల్లో కూడాను ఇంతమంది చాలా మంది భక్తులు వస్తారు. ఈ తిరగడానికి కూడా చాలా ఇక్కడ ఇబ్బందిగా ఉంది. కాకపోయినా అయినా సరే ఇంత శ్రమ కోర్చి పంతులు గారి తాలూకా సహనము, దీనికి అందరితో మంచిగా మాట్లాడడం, విసుగుకోకుండాను ఎవరు అడిగిన దానికి సమాధానం చెప్పడం, చాలా పంతులు గారు కూడాను అన్ని విధాల సహాయ సహకారాలు భక్తులకు అందిస్తున్నారు. అడిగిన దానికి సమాధానం చెప్తూ, ఎవరికి ఏ సందేహం ఉన్నా సరే సందేహాలు తీరుస్తూ, చాలా నియమంగాను చాలా ఓపికతో సహనంతో ఇంత మంది భక్తుల మధ్యలో ఇంత బిజీగా ఉండే దాంట్లో కూడా వాళ్ళు పంతులు గారు చాలా ఓపికగాను చాలా సహనంగాను భక్తులు అడిగిన దానికి సమాధానం చెప్తూ చాలా బాగా ఇక్కడ పూజలు అయితేనేమి, స్వామివారి నిదర్శనం అయితేనేమి అన్ని కూడా చాలా బాగున్నాయి. మాకు చాలా సంతోషం అనిపించింది. వెంకటేశ్వర స్వామికి, అలివేలు మంగమాతకి మరొక్కసారి ఆత్మపూర్వక ప్రేమపూర్వకమైనటువంటి హృదయపూర్వకమైనటువంటి వందనం తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలండి. Thank you, thank.
తండ్రికి మేము ముడుపు కడదాం అనుకున్నాం. మా కోరిక నాలుగో వారంకే నెరవేరింది. మా ఆవిడ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అందుకనే ఇలాగే తండ్రి అందరినీ నూరేళ్ళు చల్లగా చూడాలని కోరుకుంటున్నాం.
జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీ నరసింహస్వామి నమః. మేము ఇది 8వ వారం అండి. మా ఫ్రెండ్ అజయ్ గారు అని చెప్పేసి ఆయన మ్యారేజ్ కోసం మొక్కున్నారు ఈ గుళ్ళోనే. ఆయనకి మొక్కున్న 7వ వారంలోనే ఆయనకి మ్యారేజ్ మొత్తం గోల్డ్ ఇడిపించుకోవడం అంతా సక్రమంగా జరిగిందని చెప్పేసి నాకు ఆయన ద్వారా తెలిసిందనమాట. మేము కూడా యాక్చువల్లీ 5 ఇయర్స్ నుంచి హౌస్ కోసం తిరుగుతున్నామండి. హౌస్ అనేది అవ్వలేదు. స్వామివారి దయవల్ల ఇది 8వ వారం. మాకు వచ్చిన 6వ వారానికి హౌస్ లోన్ పనులు అన్ని సక్రమంగా జరిగి ఎక్కడ ఏ ఆటంకాలు లేకుండా స్వామి దయ వల్ల వచ్చారు. మా ఇంటి వెళ్ళిపో స్వామి స్వామి మమ్మల్ని ఇక్కడ చాలా కరుణించారు. Thank you అండి. గోవింద గోవింద. స్వామికి చాలా కృతజ్ఞతలండి. ఎందుకంటే మాకు ఏ ఆటంకాలు లేకుండా మా ఇంటి పని పూర్తయింది. స్వామికి చాలా కృతజ్ఞతలు.
8 వారాలు ముడుపు కట్టారండి మా అమ్మగారు. 8 వారాలు కూడా మేము కంటిన్యూగా వచ్చి స్వామివారి ప్రదక్షిణలు చేసి స్వామివారికి భక్తితో ముఖ్యం. 8వ 9వ వారానికి నాకు జాబ్ కన్ఫర్మ్ అయింది. మళ్ళీ 11వ వారం ఒకసారి వచ్చేసరికి నాకు కాల్ లెటర్ కూడా వచ్చింది జాయినింగ్.